నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. నేను నిన్న రాత్రి బయలుదేరి ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన సార్. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటా, శివరాత్రి అనుకుంటున్నా, టార్గెట్ శివరాత్రి పెట్టుకున్నా. నిన్న నాకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కలిసి ఒకసారి ట్వంటీ థౌజండ్ ఇచ్చేయండు. ఆ సార్కి ఒకటి Tata Nexon two thousand nineteen model తీసుకున్నా. వాళ్ళు నేను అడ్వాన్స్ ఇచ్చి, వాళ్ళు ఇచ్చిన పైసలలో ఒక పదివేలు నేను అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళకు వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ పెడితే వాళ్ళకు డెబ్బై ఐదు వేలు కూడా కొట్టిర్రు. ఆ బండి రేపు బయలుదేరుతుంది. వాళ్ళ నచ్చేటోళ్ళు ఉంటే గిట్ట నాకు కాల్ చేస్తారు. నా number nine eight four nine three six four two four seven. వీలైతే ఈలోపు సాయంత్రం వరకు ఇంకొక బండి కూడా కొంటా. ఇద్దరు పిల్లలు ట్రైన్ ఎక్కిర్రు. వాళ్ళు వచ్చేసరికి బండ్లు రెడీ పెడితే వాళ్ళు బండ్లు తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు. ఈరోజు ఒక దగ్గర దగ్గర నాలుగైదు వీడియోలు చేసిన సార్. ఇద్దరు ముగ్గురు కస్టమర్లు కూడా మనం పెట్టిన బండ్ల డీటెయిల్స్ అడిగితే ఆర్సీ కార్డులు కూడా ఇచ్చిన, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు సార్ అని. ఇప్పుడు నాకు ఈ బండి క్రేటా కస్టమర్ వీడియో ఏమని ఇచ్చిండు, తీసుకుపోతున్న. ఆటోమేటిక్ బ్లాక్, తొంభై వేలు తిరిగింది, ఎనభై తొమ్మిది వేల ఏడు వందల యాభై తొమ్మిది. మనకు వాళ్ళు చెప్పేటోళ్ళు ఎవరైనా ఈ బండి అమ్మే వ్యక్తి భయ్యా షోరూమ్ ట్రాక్ ఉంది, ఆ వీడియో బనాదో అంటాడు. అందుకే నేను ఏం చేస్తా అంటే ఖచ్చితంగా మన వాళ్ళు ఎవరన్నా బండి కొనేటోళ్ళు ఉంటే నేను ఆర్సీ కార్డు ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు సార్, ఇబ్బంది లేదు. మళ్ళీ మీరు నన్ను నమ్మి మీరు ఆడికెళ్ళి అంత అమౌంట్ కొట్టిన తర్వాత బండి మీరు ఆడికి వచ్చి మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే షోరూమ్ ట్రాక్ లేకపోతే మీరు బండి అద్దనుడు, నేను అట్లా కుదరదనుడు, మీకు ఇబ్బంది నాకు ఇబ్బంది. ఈరోజు ఉదయం ఢిల్లీలో దిగినాక నేను ఒక వీడియో చేసిన, ఇక్కడ చలి బాగుంది వాళ్ళు రాకుర్రి వస్తే మా ఖచ్చితంగా చలి తట్టుకునేటోళ్ళు అయితే అది జర్కిన్లు తెచ్చుకోర్రి అది ఇది అని ఒక వీడియో చేస్తే ఒక అన్నయ్య నాకు కాల్ చేసి, అన్న మేము ఒక డీలరు ఒక వీడియో ఒక యూట్యూబర్ పెడితే మేము ఆ బండి కొన్నాం, ఆయన అక్కడ అది షోరూమ్ ట్రాక్ ఉందన్నాడు, వాయిస్ రికార్డింగ్ కూడా పెట్టిండు, మాకు ఓనర్ తోటి కూడా మాట్లాడిచ్చిండు, ఆడు కూడా షోరూమ్ ట్రాకే అన్నాడు. మాకు మేము ఇరవై వేలు కమిషన్ ఇచ్చినాం, ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్ ఇచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము షోరూమ్ తీసుకొని చెక్ చేసుకుంటే ఆ బండి రెండు లక్షల పైన తిరిగిందన్న, వాళ్ళు అందులో డెబ్బై వేలు చేసి పెట్టిర్రు. మేము మోసపోయినాం, ఇప్పుడు నేను ఏం చేయాలని నాకు కాల్ చేశాడు.
ఇప్పుడు సార్ ఇప్పుడు నేను దందా చేస్తున్నా, నా లెక్కన ఈడ బొచ్చెడు మంది ఉన్నారు దందా చేసేటోళ్ళు. నమ్మి మోసపోయినామంటే అది మన తప్పే. ఇప్పుడు మనం ఆర్సీ కార్డు తీసుకొని మనం చెక్ చేయించుకుంటే మనకు కరెక్టా కాదా విషయం తెలుస్తుండే. మీ పైసలు ఒకవేళ రీడింగ్ ట్యాంపరింగ్ ఉందంటే అట్లయినా మీరు రేట్ తక్కువ కత్తే కొనుక్కున్నారంటే అది మీ ప్రాబ్లం. ఇక మీరు అవతల వ్యక్తిని నమ్మిర్రు, ఆయన ట్యాంపరింగ్ ఉన్న బండి మీకు అమ్మిండంటే దానికి ఇప్పుడు ఆయన గురించి నేను ఇలా ఎప్పుడు అది కరెక్ట్ కాదు కదా సార్. ఇప్పుడు ఆయన ఏదో నా లెక్క పాపం పది రూపాయలు సంపాదించుకుంటాను ఇక్కడికి వచ్చిండు. అన్ని జెన్యున్ బండ్లే దొరికాయి కదా. ఏదైనా బండి అయినా కూడా తెలుసో తెలియక వీడియో చేసి ఉంటాడు, ఒరిజినల్ ఉంది షోరూమ్ ట్రాక్ ఉందని. కొన్నోళ్ళు తర్వాత బాధపడతారు ఈ ట్రాక్ లేదని. ఇక అది మీ ఊరోళ్ళు కాబట్టి ఇక మీరు అంత పేమెంట్ ఇచ్చేసారు కాబట్టి ఇక ఏదైనా మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకోవాలి సార్. దానికి నేనేం చేయగలుగుతా. ఇక్కడ ఢిల్లీలో అందరు మోసం చేసేటోళ్ళే ఉంటారు, ఎంత కొత్తోడైనా ఎంత పాతోడైనా. ఇక్కడ వ్యవస్థనే గట్ల ఉంటుంది. అందుకే ఒకటికి పదిసార్లు ఎంక్వైరీ చేసుకొనే కొనుక్కోవాలి. వాళ్ళు నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని వచ్చి ఈడ మోసపోకుర్రి సార్. ఢిల్లీ అంటేనే మోసం ఉంటుంది. నాకు తెలిసిన విషయం చెప్పిన. ఎందుకంటే పాపం చాలామంది నన్ను నమ్మి ఇప్పటివరకు బండ్లు కొన్నోళ్ళు ఉన్నారు. నేను ఏ బండి గురించి అయినా అది ఎంత మంచి బండి కానీ ఎట్లాంటి బండి కానీ నేను క్లియర్గా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇది ఇట్లుంది ప్రాబ్లం ఉందని. మీరు కొనుక్కునే బండి నా దగ్గర కొంటే నేను మీకు ఆర్సీ కార్డు ఇస్తే సార్, మీరు ట్రాక్ చెక్ చేసుకోర్రి, ఓకే అంటేనే కాల్ చేయర్రి, లేకుంటే వదిలేరు సార్. రేపైతే ఒకటి కాదు రెండు బండ్లు బయలుదేరుతాయి. ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే మాత్రం చెప్పుర్రి సార్, నా బండ్ల లెక్కించి పంపిస్తాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.